Pushpa 2 release ఫంక్షన్ హాల్లో, రిలీజ్ ఫంక్షన్లో తొక్కిసలాటలో మృతి చెందిన బాలుని పరిస్థితి ఇంకా విషమంగానే ఉన్నది, కోమాలో ఉన్నాడు. దీనికి సెలబ్రిటీ అనేవాళ్ళు సెలబ్రిటీలు ఎట్లయినరో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సెలబ్రిటీలు అని చెప్పేసి వాళ్ళు విర్రవీగుతున్నారు. ఇలా ప్రజలు సినిమాలు చూస్తేనే మీరు సెలబ్రిటీలు అయినరు, ఇలా ప్రజలు సినిమాలు చూసి మీకు డబ్బులు ఇస్తేనే మీరు సెలబ్రిటీలు అయినరు. అటువంటిది కని పెంచి నా తల్లి పోయిన బాబును చూడడానికి మీకు ఒక సెలబ్రిటీకి మనసు వస్తలేదు. కానీ ఇవాళ అటు పోయి ఇటు వచ్చిన అల్లు అర్జున్ కొన్ని పోయి పరామర్శించలు, ఇంటికి పోయి పరామర్శించడు, ఇది కరెక్టేనా అని చెప్పేసి ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇలా జనాలంటే మీకు అంత చులకనగా కనబడుతున్నారు. న్యాయస్థానాలు కూడా అసలు న్యాయస్థానం ఉందా అనే చర్చ కూడా జరుగుతున్నది ఆ బెయిల్ పిటిషన్ మీద. ఇవాళ ఒక తల్లి చనిపోయిన బాధలో ఆ పిల్లోడు హాస్పిటల్లో ఉన్నా కూడా కనీసం ఈ అల్లు అర్జున్ అనేట ఆయన వచ్చి కనీస పరామర్శ లేకుండా నేనేదో ఘనకార్యం చేసిన అని చెప్పేసి ఒక 4 గంటలు పోయి వస్తేనే వాళ్ళ పిల్లల్ని ముద్దాడు బాగానే ఉంది. కానీ మరి ఇతర పిల్లలు కూడా వాళ్ళ పిల్లలే కదా. ఒకసారి నువ్వు ఒక సెలబ్రిటీ ఉండు, నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ సెలబ్రిటీలు అనేది ప్రజలతోటి మీరు సెలబ్రిటీలు అయినరు, ఇలా మీకు పైసలు ఎక్కువ అయినాక కళ్ళు నెతికెక్కుతున్నాయని చెప్పేసి మేము ప్రజల తరపున తెలుపుతూ, సెలబ్రిటీలు ఇప్పటికైనా మనసులు మార్చుకొని, ఇలా జనాలు లేకపోతే మీరు ఎక్కడిది, ఇలా జనాలు చూస్తేనే మీరు సెలబ్రిటీలు అని చెప్పేసి తెలియజేస్తూ, న్యాయస్థానం ఒకసారి న్యాయస్థానం ఉందా అసలు లేదా అనే ఈ బెయిల్ పిటిషన్ పై చర్చ జరుగుతున్నది. న్యాయస్థానాలు కూడా చూడాలి, అసలు సంపన్నులకు న్యాయం, అట్టడుగు పేదవాళ్ళకు ఒక న్యాయమా, అంటే పేదోనికి న్యాయం అందదా, సో సంపన్నులకే న్యాయం అందుతుందా అని చెప్పేసి ఈ బెయిల్ వచ్చిన దాన్ని బట్టి అర్థమవుతున్నది. అసలు న్యాయం పేదోంది కాదా సంపన్నులదేనా అనే ఆలోచన జనాలకు వస్తున్నది. అంతటా ఈ చర్చ జరుగుతుంది కాబట్టి సెలబ్రిటీలు మీరు ఆలోచన చేసుకొని మేము ఎట్లా అయినాం సెలబ్రిటీలు జనాల ద్వారానే అయినామని చెప్పి ఆలోచన చేసుకొని ఇప్పటికైనా పెద్ద మనసు చేసుకొని ఆ పిల్లోని ఆదుకునే బాధ్యత మీ మీద ఉన్నది. ఆ పిల్లోని కనీసం చూడడానికి కూడా మీకు మనసు పుట్టలేదంటే మీ పిల్లలే పిల్లలు కానీ మిమ్మల్ని సెలబ్రిటీలు చేసిన ఆ తల్లి చనిపోయిన పిల్లోడు పిల్లోడు కాదా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.